తమిళనాడులో గ్రామస్తులు తమ భూములను స్థానిక మసీదు అకస్మాత్తుగా వక్ఫ్ ఆస్తిగా ప్రకటించారని ఆరోపించారు. తమిళనాడులోని కాటుకొల్లై గ్రామంలో 150 కుటుంబాలు తమ భూమిని వక్ఫ్ ఆస్తిగా పేర్కొంటూ అద్దె కట్టండి లేదా ఖాళీ చేయండి అని డిమాండ్ చేస్తూ నోటీసులు జారీ చేయడంతో తీవ్ర ఆందోళన చెందుతున్నారు. వివాదాస్పద వక్ఫ్ చట్టం 2025 కారణంగా భారతదేశం అంతటా అశాంతి పెరుగుతుందన్న వారు జోక్యం చేసుకోవాలని అధికారులు కోరుతున్నారు. ఎవరైతే వక్ఫ్ సవరణ చట్టం జరిగి మాకు అన్యాయం జరుగుతుందో అన్నోళ్ళు మాట్లాడాలా, అర్థమవుతుందా? ఒక గ్రామంలో కొన్ని తరాల నుంచి అక్కడే ఉంటున్న కుటుంబాలని ఇది మీది కాదు, మా మసీద్ ఆస్తి, వెళ్ళిపోండి లేదా ఉంటున్నందుకు అద్దె కట్టండి అంటుర్రట. ఇలాంటి దారుణాల నుంచి జనాలను, పేదలను కాపాడాల్సిన బాధ్యత ఉందా లేదా? మసీదులది, దర్గాలది, గొర్రెలు మేసినాయి, బర్రెలు మేసినాయి, లేకపోతే గుర్రాలు మేసినాయి అని సామాన్య జనం మీద ఉక్కుపాదం మోపుతుంటే కళ్ళెం వేయాల్సిన అవసరం ఉందా లేదా?